పార్టీ పెద్ద స్కెచ్ వేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఎలాగైనా వైసీపీని పూర్తిగా అనగదొక్కాలి, వైసీపీని పూర్తిగా అంటే ఇంతకుముందు Pawan కళ్యాణ్ వేసిన డైలాగే, పాతాలను తొక్కేస్తే కానీ కాంగ్రెస్ పార్టీ పైకి లేవదనేది. కానీ సాధ్యమవుతుందా? అంత దమ్ముందా కాంగ్రెస్ పార్టీకి? Jagan పార్టీని అనగదొక్కేంత దమ్ముందా? కనీసం ఒక్క స్థానంలో అయినా గెలుపొందితే, కనీసం ఆ పార్టీ చీఫ్ అయినా ఒక్క చోటైనా గెలుపొందితే ఆ మాట అన్నా అందం. ఇంతకుముందు Pawan కళ్యాణ్ గారు అన్నారంటే దానికి ఒక పద్ధతి ఉంది. కనీసం ఒక్క స్థానమైనా వాళ్ళు గెలిచారు, ఎంతో కొంత 5% 6% ఓటు బ్యాంక్ వచ్చింది అప్పట్లో, వర్గం వెనక నిలబడింది. Pawan కళ్యాణ్ గారికి కూడా ఇండివిజువల్గా ఓటు బ్యాంక్ ఉంది, ఆయనకు అభిమానులు ఉన్నారు. 2019కి 2024కి వచ్చే అప్పట్లో ఎంతో మంది ఓటు హక్కు లేని వాళ్ళు 5 ఏళ్ళు తిరిగేటప్పుడు గిర్రన వచ్చింది, ఓటు హక్కు వచ్చింది, వాళ్ళందరూ ఓట్లు వేసారు, గుద్దారు, ఎక్కడ పడితే అక్కడ గెలిపించుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి అంత సీన్ ఉందా? ఒకప్పుడు ఓకే, ఒకప్పుడు ఒక ఏలు ఏలింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని, ఇప్పటికీ కాంగ్రెస్లో ఏలుతోంది, సారీ తెలంగాణలో ఏలుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఆ సీన్ ఇప్పుడు కనిపించట్లేదు ఇప్పట్లో. కాకపోతే వాళ్ళ టార్గెట్ ఏంటి అంటే ఇప్పుడు అందులోకి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి, ఎవరితోనైనా జట్టు కడతారు. ఇంతకుముందు మమతా బెనర్జీతో జట్టు కడతారు, మహారాష్ట్రలో శివసేనతో ఒకప్పుడు జట్టు కట్టారు, అలాగే తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీతో జట్టు కట్టారు. అంటే అవసరాల రీత్యా ఎలాగైనా మారిపోద్ది కాంగ్రెస్ పార్టీ. అలాగని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో Jagan కలుస్తారు, కాంగ్రెస్ పార్టీలో పొత్తు పెట్టుకుంటారంటే జగన్మోహన్ రెడ్డికి ఆ పరిస్థితి ఉండదు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి సింగిల్గానే వెళ్తారు, అదంతా ఒక ప్రచారమే. కాంగ్రెస్ ఎవరు పెట్టుకునే ఆలోచన ఉన్న కాంగ్రెస్ పార్టీతో అసలు పొత్తు పెట్టుకోరు. టీడీపీతో అయినా పరిస్థితి వస్తే, అవకాశం వస్తే, ఆ సమయం సందర్భం కలిసి వస్తే పొత్తు పెట్టుకుంటారే కానీ కాంగ్రెస్ పార్టీతో ఎట్టి పరిస్థితుల్లోనూ పొత్తు పెట్టుకోరు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయనకి కాంగ్రెస్ పార్టీ అతి పెద్ద బద్ధ శత్రువు. Chandrababu నాయుడు కన్నా, టీడీపీ కన్నా అతి పెద్ద బద్ధ శత్రువు కాంగ్రెస్ పార్టీ. పైకి ఇప్పుడు షర్మిల ఉన్నారు. ఎలా పై కాంగ్రెస్ పార్టీయే దగ్గరికి రాదు, కాంగ్రెస్ పార్టీ చేర్చుకోదు అన్ని అనేది. అసలు ఎవడు చేరతానన్నాడు, ఎవడు వెళ్తానన్నాడు, కాంగ్రెస్ పార్టీని ఎవడు అడిగాడు? ఒక్కళ్ళ చూపించండి. ఉన్న సీనియర్ నాయకులే ఇక్కడికి వచ్చేస్తున్నారు. మన శైలజానాథే కాంగ్రెస్ పార్టీకి వదిలేసి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఆయన కాబట్టి మంచోడు కాదు, షర్మిల ఆయన విమర్శిస్తోంది. మొన్నటి వరకు ఆయన మంచోడు అయిపోయా. అయితే ఇక్కడ అసలు ముందు కాంగ్రెస్ పార్టీలో ఈయన చేరే పరిస్థితి ఉండదు ఒకటి. అలాగే Jagan తొక్కే అంత దమ్ము అయితే కాంగ్రెస్ పార్టీకి ఉండదు.